Hello Telugu Vision members, నేను మీ కౌశిక్ మరొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు షార్ట్ కట్స్లోకి వెళ్ళి ఒక రెండు షార్ట్ కట్స్ని క్రియేట్ చేసుకుందాం, సింపుల్గా నేర్చుకుందాం, ఓకేనా? సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇప్పుడు యాప్ లైబ్రరీకి వెళ్ళి షార్ట్ కట్స్ ఓపెన్ చేస్తున్నానండి.
Search, page one of one, showing app library, app library, search field, search field, cap D, cap S, cap F, J, A, H.
So Shortcuts పైన ఉంటుంది సజెషన్లో, Double touch చేస్తున్నాను.
Shortcuts. Shortcut, short, cancel, button, done, button.
So sorry So ఇప్పుడు మీరు ఆటోమేషన్ ట్యాబ్లో ఉండాలి. లెఫ్ట్ సైడ్ మూడు ట్యాబ్స్ ఉంటాయి.
Tab bar, shortcuts, tab, selected, automation, tab, two of three.
okay, so ఆటోమేషన్లోనే ఉన్నాం. So ఇక్కడ పైన నేను ఒక షార్ట్కట్ని డిలీట్ చేయాలనుకుంటున్నాను. ఒక డిలీట్ చేసి మళ్ళీ సెట్ చేద్దాం. చూడండి,
When cautious iPhone leaves Kaushik, when battery level is thirty percent, set low power mode.
చూసారా? సో ఇప్పుడు నేను దీన్ని డిలీట్ చేయాలనుకుంటున్నాను. స్వైప్ డౌన్ చేద్దాం with one finger.
Delete. Activate, d- delete.
Delete, double touch అయిపోయిందండి, డిలీట్ అయిపోయింది.
Performed action, delete, when cautious iPhone is connected to power.
చూసారా? So shortcut అనేది డిలీట్ అయిపోయింది వితౌట్ కన్ఫర్మేషన్. సో కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
WhatsApp, now.
సో ఇప్పుడు యాడ్లోకి వెళ్దాం. లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ చేసుకుంటూ వెళ్దాం.
Mo, when, mobile data, when, uh, app, n, button.
Add, so double touch చేద్దాం.
Cancel, button.
So ఇక్కడ బ్యాటరీకి వెళ్దాం. When battery అని వస్తుంది చూడండి.
Before I, CarPlay.
నేను ఎక్స్ప్లోర్ బై టచ్ చేస్తున్నాను.
Message. Tr- what blue, N F, app, air, low power mode, do not disturb, charger, battery level, X. When battery level rises above fifty.
So ఇదే మనది మనం చేయబోయే short cut. So double touch చేద్దాం.
When
When
fifty percent, adjustable.
fifty percent. So ఇక్కడ రైట్ స్వైప్ చేయండి.
Selected, equals fifty percent.
equals, Equals అంటే సమానం, rises అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే పైకి వెళ్ళినప్పుడు, Falls below అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే కిందకి battery percentage వచ్చినప్పుడు.
Rises above fifty percent. Falls below fifty.
సో ఈ మూడు క్రైటీరియాస్ ఉన్నాయి కదా. సో నేను ఫస్ట్ ఈక్వల్స్ తీసుకుంటాను.
Right, fifty percent, adjustable.
Fifty percent. ఇప్పుడు swipe down with one finger చేస్తాను.
forty percent, thirty percent,
Forty percent, thirty percent. So twenty percent పెట్టుకుందాం.
twenty percent.
So twenty percent. So ఇక్కడ మీరు వన్ బై వన్ స్లైడర్ని అడ్జస్ట్ చేయడం కష్టం, టెన్ టెన్ పర్సెంట్ వెళ్తుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ రన్ ఇమీడియట్లీ అని పెట్టుకోవాలి మనం. right swipe,
Select rises above, fall, select, run immediately.
ఇది డబుల్ ట్యాప్.
Selected, run immediately.
అంటే ఈ Shortcut కూడా మనకు నోటిఫై చేయాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఇప్పుడు నెక్స్ట్కి వెళ్దాం, ఎందుకంటే యాక్షన్ add చేయాలి కదా.
Select twenty, when, next, button, next, back.
so ఇక్కడ లో పవర్ మోడ్ అని ఉంటుంది చూడండి. లో పవర్ మోడ్ మీద సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాప్ చేద్దాం.
When, sir, dictate, get start, my short, new blank, speak tag, set low power mode, button.
చూడండి ఇక్కడున్న ఇది ఆల్రెడీ ఇచ్చి ఉంటారు కొన్ని కొన్ని మన క్రియేట్ చేసే షార్ట్ కట్స్ని బట్టి. సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాప్ చేద్దాం.
Set low power mode, draggable, show options menu, button, pop-up button.
ఇది కాదండి, ఇక్కడ ఇంకొకసారి రైట్ స్వైప్ చేద్దాం.
Actions available, turn, low power mode, on.
Turn low power mode on.
Actions available.
ఇక్కడ స్వైప్ డౌన్ చేద్దాం.
Turn.
Turn, edit,
Edit, low power mode, activate, default.
activate. So ఇవన్నీ వద్దు, డన్ ప్రెస్ చేద్దాం.
Remove search actions, tech toolbar, undo, dim, but redo, run shortcut, run shortcut, re, un, search, set, turn, show, when ba- done, but when battery le- when battery level is twenty percent, done, when battery,
so చూడండి run shortcut అని ఉంటుంది, మనకేమొద్దు. okay, ఇక్కడ ఇంకొకటి కూడా మనం చేయొచ్చు. మళ్ళీ ఇప్పుడు సెర్చ్లోకి వెళ్ళి స్పీక్ టెక్స్ట్ చేద్దాం, చూద్దాం.
set, turn, remove act, search actions, toolbar, search actions, tech text, set, scripting, button, cap S, cap S, O, L, delete, cap S, cap S, cap O, P, P, text, t- when back, tech, control, spotlight, set, control, spotlight, speak text.
చూడండి, okay type చేద్దాం. S oh sorry S ఈ ఇక్కడ చూడండి, చూసారా స్పీక్ టెక్స్ట్. ఇక్కడ సింగిల్ ఫింగర్ ట్రిపుల్ ట్యాప్ చేద్దామా?
When battery level is twenty percent, back button, done, but when battery level is twenty percent, heading, set low power mode, draggable, show option, turn, low power, remove action from, speak text, draggable, show options,
okay Okay, ఇది ఆల్రెడీ ఉందండి. చూసారా, అంటే ఇప్పుడు నా ఫోను ట్వంటీ పర్సెంట్కి వచ్చినప్పుడు లో పవర్ మోడ్ ఆన్ అవ్వాలి. ఇక్కడ నేను స్పీక్ టెక్స్ట్ని కూడా సెర్చ్లోకి వెళ్ళి యాడ్ చేశాను. యాక్చువల్లీ యాడ్ అని రావాలి, అది రాదు. సో మీరు ఒక యాక్షన్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ సెర్చ్ అని పక్కనే ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు సెర్చ్ చేసి ఇక్కడ తీసుకురావాలి. చూడండి డ్రాగబుల్ అని వచ్చిందా. ఇప్పుడు రైట్ స్వైప్ చేస్తాను చూడండి,
speak, text, actions available, show options menu, button, pop,
speak text. So ఏం లేదు, ఇది వేరండి. so ఈ show option menu ఏమంటుందంటే మీ రన్ ఇమీడియట్లీ అలాంటివన్నీ ఉంటాయి. సో మనకు కావాల్సింది ఎడిట్. సో లెఫ్ట్ నుంచి రైట్ స్వైప్ చేస్తున్నాను.
speak, text, edit, text,
One finger swipe down, edit text. So ఇప్పుడు డబుల్ ట్యాప్.
Delete.
Low power mode turned on అని టైప్ చేస్తాను.
Cap L O W space P O W E R space M O D E space I O N.
Low low power mode M O on. So low power mode on అని పెట్టేశానండి, అంతే. సో ఇప్పుడు చూడండి, మనం వాయిస్ పెట్టుకోవాలి కదా.
Speak text, speak, low power, edit, text, low power, show more.
మళ్ళీ edit, swipe down, show more, double tap. ఇక్కడ చూడండి, right swipe, center of the screen touch చేయండి,
Wait until finished, switch button, on, remove action from, speak, low power mode on.
కాదు left swipe, okay,
At, remove, wait and rate.
rate fifty percent.
fifty percent, adjustable, rate, wait until finished, switch button, on, remove action from shortcut, button, speak, low power mode on.
ఇప్పుడు రైట్ స్వైప్ చేస్తే చూడండి, wait until finished అనగానే లెఫ్ట్ swipe చేస్తే ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట.
Actions available.
Speak low power mode on అనేది కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ రైట్కి వెళ్దాం.
Remove, wait, rate, fifty percent, pitch. one. Adjust, language. English, India, button.
వద్దండి, మనకి ఇంగ్లీష్ ఇండియా వద్దు, ఇంగ్లీష్ యుఎస్ సెలెక్ట్ చేసుకుందాం.
Arabic, but, Croatia, Ch, Dane, da, da, Eng, select, English, English, Ireland, English, South, English, United States, button. When battery level is twenty percent, heading, ask each time, but select variable, but tool, redo, undo, speak text, draggable, choose, voice.
ఇప్పుడు చూడండి, Voice choose అని చూడండి.
Choose, button.
So ఇక్కడ రేట్ పక్కకు వస్తే చూడండి, English US అన్నది voice choose, right swipe చేస్తే డబుల్ ట్యాప్.
Vo- English, voice. Choose, button.
ఏ voice?
Siri.
Siri right swipe.
Siri voice four, Siri voice four, Siri voice four, button.
సరే, Siri voice ఫోరే పెట్టేద్దాం. సో ఇక్కడ అయిపోయిందండి.
K.
సారీ, ఇప్పుడు డన్ ప్రెస్ చేద్దాం.
Delete. When,
చూడండి, ఒకసారి చెక్ చేసుకుందాం. left top search చేసి Left top search చేస్తున్నాను.
when battery level is twenty percent. When battery level is twenty percent, back but when battery level is twenty percent, heading, done, but set low power mode, draggable, show option, turn, low power mode, on.
okay, ఈ యాక్షన్ అయిపోయిందండి.
Remove action from speak text, draggable, show options menu, button, pop, speak, low power mode on.
చూసారా, లో power mode on
Actions available, remove action from, wait until finished, rate, fifty percent, pitch, one, adjust, language, English, United, voice. Siri voice four, button.
అయిపోయిందండి.
Toolbar, undo, button.
చూడండి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే డన్, లెఫ్ట్ సైడ్లో డన్ ఉంటే డన్ ప్రెస్ చేద్దాం.
When battery le- when battery, done, button.
అయిపోయిందండి.
Speak text, add, button.
so
Automation, personal, heading.
ఇప్పుడు మనకి షార్ట్కట్స్ అయిపోయాయి. ఏమైంది, నా ఫోను ట్వంటీ పర్సెంట్ రాగానే లో పవర్ మోడ్ ఆన్ అవ్వాలి, స్పీచ్ కూడా రావాలి. ఓకే, సో ఇది అన్ఫార్చునేట్లీ నేను చూపించలేనండి, బట్ హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ షార్ట్కట్ వర్క్ అవుతుంది. వర్క్ అవ్వకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొకటి యాడ్ చేద్దాం. నా ఫోన్లో battery percentage ninety percent reach అవ్వంగానే నాకు బ్యాటరీ రీచ్ నైంటీ పర్సెంట్ అని రావాలి. లేదంటే మనం ఇష్టం వచ్చిన టెక్స్ట్ పెట్టుకోవచ్చండి. సో మనం ట్యూటోరియల్ చేసేటప్పుడు ఇన్ఫర్మేటివ్గా ఉండాలి కాబట్టి ఫార్మల్గా చెప్తున్నాను, లేకపోతే మనకి నచ్చిన టెక్స్ట్ పెట్టుకోవచ్చు, తెలుగులో కూడా టైప్ చేసి పెట్టుకోవచ్చు. అంటే ఇంగ్లీష్లో తెలుగు టైప్ చేయాలన్నమాట. సో యాడ్ చేద్దాం ఇప్పుడు.
Add, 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 button.
Double tap,
Cancel, button.
ఇక్కడ సేమ్ బ్యాటరీకి వెళ్దాం.
Before I, E, met, tr, what, Bluetooth, N, add, air, low, battery, charge, battery level, X, when, fifty percent, six, seventy percent,
చూడండి, when ఐఫోన్లో గుర్తుపెట్టుకోండి, సర్చ్ సారీ అడ్జస్టబుల్ అన్న, పికర్ అన్న swipe up or swipe down with one finger చేయాలి. చూడండి ninety percent.
eighty percent, ninety percent.
So ఇక్కడ చూడండి equals ninety percent.
Selected, equals ninety percent.
Next run immediately అని చూ చూడాలి ఇక్కడ.
Run, selected, run after confirm, run immediately. Selected, run immediately.
Next press చేద్దాం.
When, next, button, next, back button.
ఇక్కడ చాలా ఈజీ అండి, స్పీక్ టెక్స్ట్ దొరుకుతుంది చూడండి. అంటే మనం చేసే షార్ట్కట్ని బట్టే యాక్షన్ సజెషన్స్ ఇస్తాయి అన్నమాట. సో రైట్ స్వైప్ చేస్తున్నాను,
When battery, search, dictate, get started, my, new, speak text, button.
చూసారా, Single finger triple tap.
Speak text, draggable, show options menu, button, pop-up button.
ఇప్పుడు ఊరికే మీకు చూపిస్తానండి ఇక్కడ ఏముందో, మీకు డౌట్ వస్తూ ఉండొచ్చు, ఏంటిది షో యాక్షన్స్ మెన్యూ పాపప్ అని.
Actions available.
డబుల్ టచ్ చేద్దాం.
Show info, button.
Show info, pin, duplicate, copy, remove, dismiss.
Pin, button. Duplicate, button, copy, button, remove, button. Dismiss context menu, button.
So dismiss చేద్దాం. ఏం లేవండి, ఇది పెద్ద ఇన్ఫో ఇన్ఫర్మేషన్ ఏం లేదు కాబట్టే నేను మీకు చూపించట్లేదు.
When battery level is
ఇప్పుడు right swipe,
done, button. When battery, speak text, speak, text.
ఇలా గ్యాప్ ఇచ్చినప్పుడు అంటే చూడండి ఇక్కడ
Show option, when battery, speak text, draggable.
ఈ స్పీచ్ టెక్స్ట్ డ్రాగబుల్ అంటే మనం యాడ్ చేసిన యాక్షన్. ఇప్పుడు రైట్ స్వైప్ చేస్తే దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు.
Speak, text.
చూడండి స్పీక్ టెక్స్ట్ ఎడిట్ చేయాలి ఇక్కడ. Swipe down with one finger.
Edit, text.
So limit reached అని టైప్ చేస్తానండి ఫాస్ట్గా.
Cap L, I, M, U, I, T, V, R, delete, space, R, E, A, C, A, E, F, D.
అయిపోయిందండి, లిమిట్ రీచ్డ్ అని టైప్ చేశాను. ఇక్కడ చూడండి
Speak text, speak, limit reached.
limit reached and speak text చేశాను కదా. ఇప్పుడు swipe down with one finger
Edit, show more.
అంటే ఇది ఎక్కడ టచ్ చేస్తున్నాను అని మీకు డౌట్ రావచ్చు. కొంచెం పైన కీబోర్డ్కి కొంచెం పైన ఉంటుంది ఇది.
సో లేదంటే వెన్ నుంచి రైట్ స్వైప్ చేసుకుంటూ వెళ్తే అక్కడ ఉంటుంది speak text, speak text is editing అని ఉంటుంది. అక్కడ స్వైప్ డౌన్ విత్ చేస్తే మీకు ఈ మోర్ ఆప్షన్కి వెళ్ళాలి, ఎందుకంటే ఎడిట్ ఆల్రెడీ చేసాం. సో మనకు కావాల్సింది voice.
Remove action from speak. Limit reached. Show options menu. Re wait and rate. Wait until finished.
చూడండి, wait until finished, ఇదేం పట్టించుకోకండి.
Switch button on. Remove action from shortcut button.
ఇక్కడ డబుల్ టచ్ చేస్తే యాక్షన్ రిమూవ్ అయిపోతుంది. సో battery నైంటీ పర్సెంట్ వచ్చినప్పుడు ఏం చేయదన్నమాట, సైలెంట్గా ఉంటుంది. అందుకే రిమూవ్ చేయకండి యాక్షన్ని.
Wait until finished. Rate. fifty per pip. one. Language. English. India. Toolbar. Speak text. Draggable. English. India. Button.
English U S,
Error. V. B. Delete. Dismiss. Dismiss. Check. Check. English. South Af. English. English. United States.
okay.
Button. When battery level is ninety percent.
Voice చూద్దాం.
Heading. Speak text. Draggable. Show options menu.
ఇది యాక్షన్స్ అండి, మరి మరీ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, రైట్ స్వైప్ చేస్తే చూసారా, ఇది ఎడి దీన్ని మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు అండి.
Speak. Limit reached.
చూడండి, చూసారా, వద్దు మనకి.
Edit. Text. Lip. Remove action from wait rate fifty percent.
so swipe చేసుకుంటూ వెళ్తున్నాను.
Pitch. one. Language. English. United S- Voice.
Voice చూడండి, ఇక్కడ చూజ్ అని వస్తుంది అది.
Choose button.
So double tap,
Siri. Siri voice four button.
right swipe చేస్తే సిరి వాయిస్ ఫోర్ చూద్దాం.
Siri other.
అదర్లో ఏముంది,
Aaron button. Albert. Bad news. Buh. Bells. Boing. Bubbles. Cellos. Eddie. Flo. Button.
Flo, Fred, good news, grandma,
Fred. But good news. Button. Grandma. Button. Grandpa. Jester. But Junior. But Kathy. Nikki. Organ. Ralph. Ree. Button.
చూడండి ఇవన్నీ వస్తున్నాయి.
Rocco. But Samantha. Samantha. Sandy. Button. Shelley. Button.
Shelly పెడదాం. ఓకే చూడండి, షెల్లీ పెట్టానా. ఇప్పుడు
Speak one. Lang. Eng. Voice. Shell. Toolbar. Redo. Run shortcut.
ఊరికే చూడండి, Run short cut అని చూద్దాం ఒకసారి, ప్లే అవుతుందా లేదా.
Button. Run short. Speak text. Shortcut finished.
చూసారా?
Remove action from speak. Limit reached.
So అది సరిగ్గా రాదండి, ఎందుకంటే నైంటీ పర్సెంట్ రీచ్ అవ్వదు కదా. సో అందుకని అలా ఉంటుంది. సో నేను సిరి వాయిస్ ఫోర్కే పెట్టేస్తాను.
Show up when bad done. But speech done.
చూడండి, మీకు ఒకవేళ ఎక్కడ ఎడిట్ చేయాలి అని డౌట్ వస్తే ఇక్కడ నుంచి లెఫ్ట్ నుంచి రైట్ స్వైప్ చేసుకుంటారండి.
But when bad speak text draggable.
ఇది డ్రాగబుల్ అండి, ఇది మీరు ఎంత యూజ్ లేదు. ఇక్కడ రైట్ స్వైప్ చేయండి, మళ్ళీ
Speak. Limit re.
చూడండి స్పీక్ అని గ్యాప్ ఇస్తుంది కదా, అక్కడ మీరు ఏమన్నా చేయొచ్చు.
Remove wait rate fifth pit one lang English voice. Shelley button.
చూడండి, షెల్లీ వద్దు నాకు.
Boing but ba bad news but dismiss contact bad news. Siri voice four button.
Okay, so double tap చేద్దాం, డన్ ప్రెస్ చేద్దాం,
When battery left speak text speak remove that sh, done when back done button done.
done అయిపోయిందండి. So
Add button.
మనం ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఈ Shortcuts అన్నీ రన్ అవ్వడానికి Shortcuts ఓపెన్ చేయాలా అని. ఏం అవసరం లేదండి. మీరు ఈ షార్ట్కట్లకి ఫస్ట్ చేయాల్సిన ఏంటంటే రన్ ఇమీడియట్లీ అని పెట్టేస్తే మీకు నోటిఫికేషన్ కూడా రాదు, హ్యాపీగా రన్ అయిపోతుంది Shortcuts మీరు ఎక్కడున్నా సరే. సో ఇదండి వీడియో ఈరోజుకి. అందరికీ నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు నేను మీ కౌశిక్, సెలవు.